సదాశివసమారంభం శంకరాచార్య మధ్యమం విధుశేఖర భారతి పర్యంతం వందే గురు పరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఈ రోజుకు 19వ రోజుకు వచ్చాము ధనుర్మాసంలో. మరి ఈరోజు ఈ గోదా గోపికలు ఎవరిని ప్రార్థిస్తున్నారు, ఎవరిని మేల్కొల్పిస్తున్నారో ఒకసారి తెలుసుకుందాం. ఈ పాశురం 19వ పాశురం ఎలా మొదలవుతుందంటే కుత్త విలకెరియా అనే దాంతో మొదలవుతుంది.
குத்து விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தன்ன பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பா வாய் திறவாய் மைத்தடங்கண்ணினாய் நீ உன்மணாளனை எத்தனை போதும் துயுலெழவட்டாயிகான் எத்தனை ஏலும் பிரிவாத்தகில்லாயால் தத்துவமன்று தகவேலோரெம்பாவாய்.
ఏంటిదండి ఈ పాశురం అంటే, ఇది భగవత్ తత్వనీరియ నిరూపణ, భగవంతుడి యొక్క తత్వ నిరూపణ చేయే శృంగార పాశురం అంట. దీనిలో లక్ష్మీనారాయణులు ఇద్దరిని కూడా మేల్కొల్పుతున్నారు. సృష్టికి ముందు కానివ్వండి, సృష్టి తర్వాత కానివ్వండి, పరమాత్మ లక్ష్మీతోటి కలిసి ఉంటాడు కనుకనే లక్ష్మీనారాయణుడు అంటున్నారు. శ్రీమన్నారాయణ తత్వము అవిభాజ్యమైన ఏక అనేక తత్వం, ఒకటిగా కనబడుతుంది, ప్రపంచం మొత్తం కనబడుతుంది. శ్రీదేవి నారాయణునికి కారణ్యం, అది మనం తెలుసుకోవాలి. ఇంతకు రక్షణ కవచం కారణం ఎవరంటే శ్రీయా నారాయణుడా. ఇప్పుడు చూడండి, శ్రీమంతుడు అంటారు. అంటే శ్రీమంతుడు అంటే లక్ష్మీపుత్రుడు, ధనం బాగుందని. ఈ శ్రీయే లేదనుకోండి, మంతుడు అంటే దానికి అర్థం మనకేమని వస్తుందా? లేదు. శ్రీ కలుస్తేనే శ్రీమంతుడు అవుతుంది. అదేవిధంగా శ్రీమన్నారాయణుడా లేకుంటే నారాయణుడా? ఒట్టి నారాయణుడు అనుకోండి, దాంట్లో మనకు అర్థం కనబడదు, ఎందుకంటే అమ్మ లేదు పక్కన. అయితే కానీ మళ్ళీ శ్రీ ఒక్కతే ఉంటే అది కూడా కాదు. కానీ కేవలం నారాయణుడు కాదు, శ్రీమంతుడు నారాయణుడే. శ్రీ అతన్ని నిరూపించు ధర్మంగా నుండును. ఈ సన్నివేశము చమత్కారంగా చెప్తున్నారంట, ఇందులో వర్ణిస్తున్నారు. ఏమనంటే, గోపికల కోరికపై నీలాదేవి మేల్కొని తనను సంబంధించిన వారిగా గోపికలను స్వీకరించును. దానిచే పరమాత్మను మేల్కొల్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. ముందు నీలాదేవి లేచింది అంటే ఆ లక్ష్మీ అమ్మవారు లేచి తలుపు తీయటకు వస్తుంటే ఆమెను కృష్ణుడు అడ్డగించి వదలకుండా పట్టుకున్నాడంట. అంటే ఇక్కడ శృంగార పాశం అనుకున్నాం గనక ఆ లక్ష్మీదేవిని వదులుతలేడంట. అంటే ఉదయం మేల్కొంటున్న సమయంలో ఆ తల్లిని వదలకుండా కృష్ణుడు అలా కౌగిలించుకొనే ఉన్నాడంట. అయితే నీలాదేవి కృష్ణుణ్ణి వదలమంటుంది. అయ్యా వదిలయ్యా, గోపికలు బయట వచ్చి మాట్లాడుతున్నారు, వాళ్ళు వింటున్నారు, వాళ్ళు నిన్ను ప్రార్థిస్తున్నారు, వాళ్ళు నిన్ను అర్థించుతున్నారు, నువ్వు ఇలా ఉండడం భావ్యం కాదు అంటుంది. ఆ కృష్ణుడేమో తన్మయత్వంలో ఆ తల్లి సన్నిధి కావాలని ఆలోచిస్తున్నాడు. జగత్తుకు పరమాత్మ శేషభూతమైతే శ్రీమన్నారాయణుడు శేషి. శ్రీ గాని నారాయణ గాని వేరుగా మనం విడదీయలేం. అయితే ఇక్కడ గోపికలందరూ ఏమంటున్నారు అంటే, ఓ కృష్ణ, నీది విశాలమైన హృదయం కదా, నోరు తెరిచి మాతో ఒక్క మాటైనా మాట్లాడవేం, నీకేం హాయిగా మా నీలాదేవితో దంతపుకోళ్ళ మంచం మీద పంచాసనం మీద పడుకొనున్నాం. అంటే తను పడుకున్న మంచం ఎలా ఉందంటే దంతపుకోళ్ళతో ఉందంట. అంతేకాకుండా అది పంచాసనం మాదిరిగా పడుకొని ఉన్నాం. పోనీ గట్టిదైనా ఉందా అంటే గుత్తి దీపాలు నీవు చుట్టూ వెలిగించుకున్నావు. నీలాదేవి జడలో ఉన్న పూల వాసనలు గుప్పుమంటున్నాయి. పోనీ నీలాదేవితోటైనా మాట్లాడదామంటే ఆమె ఎదలో ఎదబెట్టి నిద్రపోతున్నావు కృష్ణ, లెవ్వు నాయన, లెవ్వు తండ్రి అని చెప్పి వీళ్ళు అంటున్నారు. అయితే ఇక్కడ నప్పిన్న అంటే నీలాదేవిని నప్పిన్న అంటున్నాం కదా, ఆ నప్పిన్న కృష్ణుడు పడుకున్న మంచం పంచాసనం అంటున్నారు. అంటే మరి ఏంటిదండి దాన్ని అంటే దానికి 5 లక్షణాలు ఉండాలంట. ఒకటి మెత్తగా ఉండాలంట, విశాలంగా ఉండాలంట, ఎత్తుగా ఉండాలంట, పరిమళంతో ఉండాలంట. అంతేకాకుండా కాలానుగుణంగా అంటే ఈ కాలంలో ఏ విధంగా ఉండాలి, వచ్చే కాలంలో ఎలా ఉండాలంటే చలికాలం అది వెచ్చగా ఉండాలంట, ఎండాకాలం అది చల్లగా ఉండాలంట. ఆ అర్ధపంచక జ్ఞానమే పంచాశయనం. భగవానుడు పాన్పు చుట్టూ గుత్తి దీపాలు వెలుగుతున్నాయంట. మనం భగవంతుని దగ్గర దీపం పెడతాం, ఎందుకు? దీపము జ్ఞానానికి ప్రతీక. అంటే మనం ఏదో దీపం పెడుతున్నాము స్వామికి వెలుతురు కొరక కాదు, ఆ దీపం పెట్టడం వల్ల మనకు జ్ఞానానికి ప్రతీక. మనం జ్ఞానం అనేది పొందడానికి ఆ శ్రీకృష్ణుడి మీద మనము గుత్తి దీపం పెడుతున్నాం. మరి 5 దీపాలు ఎందుకు పెడుతున్నారంటే ఏంటి అవి అంటే శృతి, స్మృతి, ఇతిహాసము, పురాణము, ఆగములు. ఇవి 5 ఉన్నాయి. వాని చేతిన కలిగిన జ్ఞానమే భగవంతుని గురించి మనకు తెలుస్తుంది. దేని నుంచి తెలుస్తుంది మనకు భగవంతుడు అంటే శృతి నుంచి తెలుస్తుంది, స్మృతి నుంచి తెలుస్తుంది, పురాణం నుంచి తెలుస్తుంది, ఇతిహాసం నుంచి తెలుస్తుంది, ఆగమలం నుంచి తెలుస్తుంది. భగవంతుడు అనేది మనకు తెలిసింది ఇక్కడి నుంచి, అంతేగాని ఎక్కడో గాలిలో పోతుంటే మనం దోవలో పోతుంటే భగవంతుడు తెలియదు. అయితే ఈ దంతపుకొల్ల మంచం మీద నీలాదేవి పడుకొని ఉన్నది అంటున్నాం కదా, కృష్ణుడు కేవలం కవలయ్య అనే ఒక పీఠం గల ఏనుగుని చంపిండట ఒకసారి కృష్ణుడు. దాని దంతంను ముక్కలుగా కోసి ఈ మంచంనకు కోళ్ళగా అమర్చిండంట. చూడండి, ఆ నీలాదేవి కొరకు ఆ కృష్ణుడు ఆ విధంగా అమర్చిండు. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే, నిజమే, నువ్వు నీలాదేవిని నువ్వు వదిలి నువ్వు ఉండలేవు, ఆ తల్లి కూడా నిన్ను వదిలి ఉండలేదు అన్న సూర్యునితో కాంతి విడదీసి చూపరాని వారిని విడదీసి రమ్మన్నట్టుగా తగదని గోపికలు నోరు తెరిచి ఒక్క మాట చెప్పమని అడుగుతున్నారంట. నారాయణుని వాక్యం మనకు రక్షకం అని చెప్పి వాళ్ళు ఆ విధంగా అడుగుతుంటే నీలాదేవి అసలే విశాల నేత్రం కలిగిందంట. అంతేకాకుండా కాటుక పెట్టుకుందంట. అయితే మనం ఈ యొక్క ధనుర్మాస వ్రతం మొదలు పెట్టేటప్పుడు మనం ఏమన్నాము, ఏ స్త్రీ కూడా కంటికి కాటుక పెట్టుకోకూడదు అంటున్నాం. అయితే ఇప్పుడు గోపికలు ఏమంటున్నారంటే, అమ్మ మేము కాటుక పెట్టుకోము అని చెప్పి నియమం పెట్టుకుంటే నువ్వేమో కాటుక పెట్టుకున్నావు తల్లి, అమ్మా మేముండగా నువ్వు కాటుక తీర్చుట తగుదా అమ్మా, నువ్వు కాటుక పెట్టుకోవడం తగుదా అమ్మా అంటున్నారు. ఎందుకంటే మాకు కాటుక పెట్టించుటకు నీ కాటుక మాకు సహాయపడాలి. అంటే ఇక్కడ ఏంది, వ్రతం పూర్తి కావాలి, మళ్ళీ మేము కాటుక పెట్టాలంటే నీ కాటుక మాకు సహాయపడాలి. ఏ విధంగా పడుతుంది? నీ కొరకు కాదు కదా, మర్చినావా, కాటుక కన్నుల గలదాన మన అపరాధములు కన్నుండగు చేయనది స్వామి నిరంకుశత్వం తగ్గించినది ఆమె కంటి చలవేనంట. స్వామిని ఒక పరిపూర్ణంగా అమ్మవారు చూస్తేనే స్వామి లోపల ఉన్నదంతా చల్లదనం పడుతుందంట. అమ్మ నీ ప్రేమ ముగ్ధుడైన నీ ఇష్టం వచ్చినట్టు నడుచుకునే నీ వల్లభుడు మాకు నీ ద్వారా లభించాలని మేము కోరుకుంటున్నాం తల్లి, ఒక్కసారి మా కృష్ణుణ్ణి మాకు చూపెట్టు తల్లి అంటున్నారు. అంతేకాకుండా వాళ్ళు ఏమంటున్నారంటే, నీ స్వరూపం క్షేమ క్షమ కృప, నీ స్వభావం సౌలభ్యం వాత్సల్యం పురుషాకారభూతులైన స్వామి కంటే ముందు మాకు దర్శనమిచ్చి మమ్మల్ని సరసిద్ధి స్వామి వద్దకు చేర్చవలసిందిగా నిన్ను ప్రార్థిస్తున్నాం తల్లి అని చెప్పి గోపికలు ఆ విధంగా అంటున్నారు. అమ్మా నువ్వు అఖిల జగన్నాత్మవు, ఆశరణ్య శరణ్యరాలు, తల్లి బిడ్డలకు ఉపకరించేట్టుగా నువ్వు ఉపకరించవలసిందిగా కోరుతున్నాం. దిక్కులేని వారికి నువ్వే దిక్కమ్మా. అందుగురించే కాదు రామదాసు కూడా ఎలా కీర్తించాడు, అమ్మనే ముందు కీర్తించి స్వామిని పొందాడు కదా. ఆ విధంగా వీళ్ళందరూ కూడా అంటున్నారు, తల్లి దేవాదిదేవ మహిషువైన అంతఃపురం నుండుట తగున అని చెప్పి ఆ గోపికలు ఆ అమ్మవారిని అలా ప్రార్థిస్తూ ఆ అమ్మని నిద్ర లేపారంట. ఆ నిద్ర లేపిన తర్వాత ఈరోజు పాశురంలో మరి అమ్మవారు ఏం చేయబోతుంది, ఎలా చేయబోతుంది అన్నది మనకు రేపటి పాశురానికి మనకు తెలుస్తుంది. జై శ్రీకృష్ణ.